లేని విధంగా తెలంగాణలో మంచి మోడల్ మెడికల్ కాలేజ్ కట్టుకొని ఓపెన్ చేసుకొని ఈరోజు ఫైనల్ ఇయర్ కూడా అయిపోయి పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ అవుతున్న సందర్భంలో అప్పుడే ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కట్టాలని టెంపరీగా నడుస్తున్న బిల్డింగ్లో, రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తున్న మన మహిళా ప్రాంగణం ఫెసిలిటీస్ ఎక్కువ అక్కడ నడుస్తున్న సందర్భంలో 40 కోట్లతో ముఖ్యమంత్రి గారిని హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ కోరగానే ఈరోజు వెంటనే 40 కోట్లు శాంక్షన్ చేసి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు ప్రారంభిస్తున్న సందర్భంగా ఇందులో పాల్గొంటున్న కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ గారు, స్టూడెంట్స్, నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం విద్యారంగంపై ప్రత్యేక దృష్టి పెట్టి 20,000 కోట్లతోని ఇవాళ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ఈ పక్కనే రేపు 4వ తారీఖు రోజు టెండర్ పూర్తయింది, అది ఇక్కడ పనులు ప్రారంభిస్తున్నాం. అట్లా 119 కాన్స్టిట్యూన్సీలో స్కూల్స్ కట్టుకుంటూ పక్కా బిల్డింగ్లతో పాటు మంచి ఫెసిలిటీస్ని ఇస్తూ nalgonda కు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా nalgonda జిల్లా ప్రజల తరఫున మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను 2005లో శాంక్షన్ చేపించి ఉస్మానియా కాకతీయ తర్వాత బెస్ట్ క్యాంపస్ అనేది మహాత్మా యూనివర్సిటీ. అలా ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, బీకామ్, ఎంకామ్, ఎంబీఏ లాంటి కోర్సెస్ ఉన్నాయి. కానీ ఫ్యాకల్టీ లేదు, అదర్ కోర్సెస్ లేవు. 10 ఏళ్ళు కేసీఆర్ గవర్నమెంట్లో ఇదే జిల్లాకు ఉన్న చెందిన మా హెల్త్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉంటే 5 ఏళ్ళు కాలేజీ లోపలికి పోలేదు. ఆ తర్వాత అదే మినిస్టర్ 5 ఏళ్ళు ఉన్నా కానీ లోపలికి పోలేదు. దాన్ని నేను పోయిన తర్వాత, నేను మినిస్టర్ అయిన తర్వాత తరచూ ఇస్తూ దాదాపు 100 కోట్లతో బిల్డింగ్స్ కట్టడం జరిగింది, హాస్టల్స్ కట్టడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి గారిని అడగగానే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో లా కాలేజ్ ఎల్ఎల్ఎం, ఎల్ఎల్బితో పాటు M pharmacy, B pharmacy, D pharmacy నూతనంగా కళాశాలలు శాంక్షన్ చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా nalgonda జిల్లా ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంతా ప్రాసెస్ స్టార్ట్ అయింది. రేపు అన్నీ కూడా చేసుకొని 26, 27లో అడ్మిషన్ కూడా స్టార్ట్ చేసి లా కాలేజ్ ఎంత ఏంటంటే లా ఫార్మసీకి బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో. IT కంటే ఎక్కువ ఉద్యోగాలు ఈజీగా సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సులాగా ఉద్యోగాలు వస్తున్నాయి. 10 ఏళ్ళు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అన్నీ మాట్లాడి మొత్తం ప్రభుత్వ స్కూళ్ళని 6,000 స్కూళ్ళు బంద్ చేసి విద్యా వ్యవస్థ నాశనం చేసి ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా 9,000 కోట్ల బకాయిలు పెడితే ఇలా విద్యతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి ఈ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలకు వచ్చిన తెలంగాణలో ఇవన్నీ చేయాలని అప్పుల మీద ఉన్న 6,000 కోట్ల వడ్డీలు కడుతున్న ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. తప్పకుండా వచ్చే 3 సంవత్సరాలే కాదు, ఇంకా 5 సంవత్సరాలు, ఆ తర్వాత 5 సంవత్సరాలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఇలా బెస్ట్ ఎడ్యుకేషన్ అందియాలని చెప్పి మా లక్ష్యం. అందులో భాగంగానే ఇలా నర్సింగ్ కాలేజీని కూడా 9 నెలలు పూర్తి చేయబోతున్నాం.
We are waiting, మేము కలెక్టర్ గారు మేము వస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ పోవాలి.
మనకి ఆల్రెడీ కొత్త ఓపీ బిల్డింగ్ అంతా రెడీ ఉంది. పాటు మనకి పీజీ హాస్టల్స్ కూడా ఇక్కడే పెట్టుకున్నాం. అంతా it will be complete.
మీ మీరు ఇక్కడ పోయినప్పుడు ఇక్కడ ఎక్కడ చూస్తే లైక్ ఓల్డ్ బిల్డింగ్ క్లబ్ లాగా అట్లనే ఉంది.
అన్న నమస్తే.
దేవత్వం.
వీళ్ళేమో మన రోడ్డు మీద అఖిల మన
ఇవన్నీ తీసుకొస్తున్నారు.
ఉస్మానియాలో మనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్
పేషెంట్స్ కూడా పంపిరా?
అంటే వాళ్ళు కండిషన్ బట్టి, పేషెంట్ కండిషన్ బట్టి.
నిజంగానా? నీ రిప్లేస్మెంట్ చేసిందా? నిజంగానా? నిజంగా
రిప్లేస్మెంట్ ఒకటి.
Hospital different, now different.
100% sir.
నాకు లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. అలా మనం వేరే దానికి వాడుకోండి. హాస్పిటల్ అన్ని నా డ్యూటీ, వీళ్ళ పనులని మీరు చేయాలి. ఓకే, గుడ్, అందరూ మంచిగా మనోళ్ళే ఉన్నారు.
కరెక్ట్ అయిపోతుంది. ఒకటిన్నర అయితే ఏం చేద్దాం? మొన్న ఈడికి వచ్చినాం మేము, ఆడికి కూడా పోయాం. ఆడికి ఎస్ఎల్బిసి పోయినాం. అంటే మేము రాలే ఆడికి, నువ్వు ఏడంగా వచ్చినావు?
నీ టోపీ గీపీ చూసి పడగా. What SP? Not.
అవునండి, అవునా? 20 కోట్లు ఇస్తే నీకు అయిపోతుంది. నీకు రామగిరి సావర్కర్ నగర్ నుంచి క్లాక్ టవర్ నుంచి మా పానగల్ చౌరస్తానికి అయిపోద్ది. ఇంటికి పంపించి నాకు కాపీ పెట్టు, నేను అక్కడ అనౌన్స్ చేస్తా. మెటీరియల్ రెడీ చేసుకుని కూర్చొని లాగేసి పెట్టుకుంటాం.
నీళ్ళు
నీ చెట్టు పేరు ఏదైనా పెట్టా పునః మేడం వాటర్ మేడం ఇది
ఎరువు ప్లస్ పిండి అది.
కెమెరాలు పెడుతున్నావుగా.
అది ఇంకో సార్ కూర్చోండి. ఆ షవర్ ఇవ్వు బాబు. నాకే మేడం వచ్చిన షవర్ ఇవ్వు.
క్రాస్ ఉంది కదా.
ఆగే
ఫోటోగ్రాఫర్ ఇటు వస్తే ఇటు వస్తారు.
ఫోటోగ్రాఫర్ అటుంటే.
హాస్టల్స్ వచ్చేసేసి 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు. ఇక్కడ ఏమవుతుంది, ఇవన్నీ G+3లో single beds we are using. ఇక్కడ బంకర్ బెడ్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకు మల్టిపుల్గా వచ్చేస్తుంది దాంట్లో. తర్వాత ఇక్కడ స్టాఫ్ క్వార్టర్స్, ఇక్కడ ప్రిన్సిపాల్ది 3 BHK ఇచ్చాము మేడం. 3 BHK 4 ఇచ్చాము. అంటే ఇప్పుడు మొత్తం వీటి మొత్తంలో ఇక్కడ this is football ground and athletics track also is there. ఇది మొత్తం కబడ్డీ గ్రౌండ్ పెట్టాము. ఇది అంతా కూడా మనము నెక్స్ట్ మా కన్సల్టెంట్ will explain. Next ఇప్పుడు నేను ఒక్కొక్క బ్లాక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం, ఎంత అకామిడేట్ అవుతుంది, ఎంత ఇదని చెప్పేసి. అకాడమిక్ బ్లాక్లో G+2 ఉంటుంది మేడం. 5 నుంచి 12 తరగతులకు అనుగుణంగా ఇవన్నీ లైబ్రరీ కూడా ఉంది మేడం.
లైబ్రరీ ఉంది, ప్రయోగశాలలు ఉన్నాయి.
3 బ్లాక్లో ఈ ఉన్న బ్లాక్లలో మనం 10 ల్యాబ్స్ ఆల్సో కంప్యూటర్ ల్యాబ్స్ పెడుతున్నాము. లైబ్రరీ ఉండి సైన్స్ కంప్యూటర్ ల్యాబ్స్ వాళ్ళకు దీంట్లో కంప్యూటర్ సైన్స్ దీని కొరకు అని చెప్పేసి madam. Next stay along with the students, the concept is like that madam.
yes. ఈ
డిఫరెంట్ చూపిస్తారు మేడం. ల్యాండ్స్కేపింగ్లో కూడా మనకు అంతా ఫ్లోరింగ్ అంతా కూడా ఎకో ఫ్రెండ్లీగా వాడుకున్నాం. మనకి ఎక్కడ కూడా.
ల్యాండ్స్కేపింగ్ కూడా.